అందరికీ నమస్కారం అండి. మా ఊరు రైతు కబుర్లకు స్వాగతం, సుస్వాగతం. ఏం మా యావులు ఆ పక్కనే చూస్తాండాయి అనుకుంటాండారు కదా, ఏమీ లేదబ్బా. కసువు కోసుకొని వచ్చి ఆడేస్తే వేద్దాంలే అనేసి వాటికి వేయకుండా మనల్ని ఫోటోలు వీడియోలు తీస్తానని నా పైన కోపం వస్తూ ఉండదు. వాటికంటే చిన్నగా రాల, కొంచెం ఉడకాడిద్దాము అనుకుంటే బా వాటికి బుస పెడతాడని నేను చూస్తూ ఉంటే ఇంకా కాదురా కుదరదురా అనేసా ఎత్తుకొచ్చి వేసేస్తున్నా బా కసువు స్వామి. ఏం పోసేటట్టుగా ఉంటానా చూడు, వేసే కొందరికి ఏమి లే, నెమ్మదిగా తింటాడా చూడు. ఇట్లా వేయలేదని కదా వాటికి కోపమా, వేసేస్తే నెమ్మదిగా తినేసి కొనుక్కుంటాయి. నేనేదో కొంచెం అట్లా వీడియో తీద్దామా అట్లనేసి ఆ పక్క జోబిడి ఉండాదిలే, ఆ జోబిట్లో కొంచెం వేసి తినబ్బా. అట్లే చూసుకోండా ఆ పక్క వీడు కసు వేయకుండా మనకేమో ఫోటోలు వీడియోలు తీస్తూ ఉన్నాడే, వీనికి భలే పని అయిపోతుండది అనేసి ఏదో అట్లా సరదాగా గడిచిపోతుందబ్బా. ఈ ఆవుల కాడ ఉన్నామంటే ఏ బాధ లేదు, నెమ్మదిగా వాటిని మేపుకుంటా తోపుకలా చూసుకొని హ్యాపీగా గడిపేయచ్చు లైఫ్. Thanks for watching.